Hi friends, welcome back to my channel Chinthala Pushpa cooking channel. ఈరోజైతే నేను బగారా రైస్ ఎలా చేయాలో వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రెసిపీ అనేది చూద్దాము. బగారా రైస్ కోసం అయితే ముందుగా బియ్యాన్ని అయితే కడిగి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అలాగే పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దాంట్లోకి నెయ్యి, నూనె, సాజీర, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోవాలి. కట్టెల పొయ్యి మీద అయితే మన పొయ్యి అయితే అంటు పెట్టుకున్నాం కదా, ఒక గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ కొంచెం నూనె అయితే వేసుకొని బిర్యానీ ఆకులు, సాజీర అయితే వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కస్తూరి మేతి అయితే వేసుకోవాలి. ఇలాచీలు అయితే ఇప్పుడైతే వేసుకోవద్దు. ఒకవేళ వేసుకోవడం వల్ల అవి నూనె అయితే పట్టి పీలే అవకాశం, మన మీద తుల్లే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పచ్చిమిర్చి అలాగే పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత అయితే వేసుకుంటే కొంచెం మీద పడదు నూనె అనేది, పేలినా కూడా అవి కూడా ఈ పుదీనా కొత్తిమీర అనేది అడ్డుగా ఉంటుంది కాబట్టి పేలే అవకాశం అయితే ఉండదు. పుదీనా కొత్తిమీర వేసు ఇది అయితే పుదీనా పచ్చిమిర్చి అయితే వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. మేమైతే సండే రోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం. నేను మా హస్బెండ్ అయితే. మా అమ్మ వాళ్ళు సమ్మక్క పండుగ చేస్తారు అంటే వెళ్ళి. ఎంతమందికి సమ్మక్క సారక్క జాతర అలాగే బెల్లం పంచడం, బంగారం పంచడం అయితే తెలుసు, కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసైతే చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఫిబ్రవరి నెలలో అయితే కన్ఫామ్గా ఈ మన పౌర్ణమి వరకు అయితే ముందు పౌర్ణమి రోజైనా లేదంటే పౌర్ణమి ముందు వరకు అయితే మనం కన్ఫామ్గా ఈ సమ్మక్క దేవతకి సారక్కకి కోళ్ళు అయితే కోసుకొని ఈ విధంగా బంగారం అనేది పంచుతారు కదా, అట్లా మా అమ్మ వాళ్ళు కూడా పంచుతారు. అలాగే కొంచెం కొత్తిమీర, ఇలాచీలు కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి బగారా రైస్కి సరిపడా. అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఉండే మా అమ్మ వాళ్ళ పైన అలాగే పప్పు చారు అలాగే చికెన్ అయితే వండుతుండే. హెల్ప్ చేద్దాం అన్నట్టుగా అమ్మ వాళ్ళకి కింద అయితే నేను బగారా రైస్ మా హస్బెండ్ అయితే వీడియో అయితే తీస్తుండు. కింద అక్క వాళ్ళు తెలిసిన వాళ్ళు కొంచెం హెల్ప్ అయితే చేసిర్రు. వాళ్ళు నేను బగారా రైస్ చేసినాం. అలాగే చికెన్ ఫ్రై కూడా చేసినుండే. అమ్మవారికి కోడైతే కోస్తారు కదా, చాలా ఎంజాయ్ అయితే చేసినాం సండే రోజు అయితే. అలాగే అమ్మవారి టేస్ట్ అనేది అయితే చూడొద్దు, ఎందుకంటే అమ్మవారికి రైస్ అలాగే కర్రీ అనేది పెడతారు. భోజనం పెట్టిన తర్వాత మేమైతే ఒక టెన్ మెంబర్స్కి అయితే భో ఫిఫ్టీన్ మెంబర్స్ కన్నా బంగారం పంచి అలాగే భోజనాలు అయితే పెడతాం. ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో అయితే చేస్తారు. చేసినప్పుడైతే ఇట్లా అయితే మేమైతే సెలబ్రేట్ అయితే చేసుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాలి.
తెలంగాణలో ఈ బగారా రైస్ అనేది ఫేమస్. ఏ ఫెస్టివల్ అయినా ఫంక్షన్స్లో అయినా బగారా రైస్ అనేది కన్ఫామ్గా అయితే చేసుకుంటారు కదా. బగారా రైస్ అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ అయితే చేయండి. మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఒక మూడు తపాలాల రైస్ అయితే తీసుకున్నాం కదా. మూడు తపాలు ఈ గిన్నెతో మూడు గిన్నెల రైస్ అయితే తీసుకున్నాం కాబట్టి ఒక గిన్నె ఎక్స్ట్రా వాటర్ అయితే వేసుకోవాలి. మొత్తం నాలుగు గిన్నెల వాటర్ అయితే వేసుకోవాలి. కానీ కట్టెల పొయ్యి మీద అందరు కూర్చొని మాట్లాడుకుంటూ వంట చేస్తుంటే చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. కింద కొంచెం ప్లేస్ ఉండి నుండి అక్కడైతే మేము పొయ్యి అయితే పెట్టేసి, గ్యాస్ మీద అయితే కొంచెం లేట్ అవుతుంది కదా చీకటి అవుతుంది అనేసి కింద పొయ్యి అయితే పెట్టేసి ఇలా అయితే ప్రిపేర్ అయితే చేసినాం. బగారా రైస్ కూడా మంచిగా చికెన్ ఫ్రై కానీ బగారా రైస్ కానీ మంచిగా అయిందనేసి చెప్పారు మా అమ్మ వాళ్ళు. టేస్ట్ అనేది బాగుందని చెప్పారు. బగారా రైస్ అయితే స్మెల్ కూడా బాగా వస్తుండే. తినకముందు స్మెల్ అనేది బిర్యానీ స్మెల్ లాగా అయితే వచ్చినుండే. వాటర్ పోసుకున్న తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మూత అయితే పెట్టేసుకొని మంట అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. ఎసరు అయితే వచ్చింది కదా, ఈ విధంగా ఎసరు అనేది మసలాలి. మనం రైస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక చుక్క వాటర్ లేకుండా వంపేసి బియ్యం అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంట అనేది గింత కూడా తగ్గించకుండా ఎక్కువగా ఇట్లా మంచిగా పెట్టాలి మంట, లేదంటే అన్నం ఖరాబ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ వాటర్ అనేవి మొత్తం బియ్యం పీల్చుకొని ఇంకిపోయేంత వరకు అయితే మంట అనేది పర్ఫెక్ట్గా పెట్టాలి. అట్లా పర్ఫెక్ట్గా పెట్టినట్టయితే బగారా రైస్ అనేది మంచిగా ఇట్లా పుల్లలు పుల్లలు బాగా అవుతుంది చూడ్డానికి కూడా. కలిపి మూత అయితే పెట్టేసుకోవాలి. మంట మంచిగా పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని చూడాలి, మంచిగా పర్ఫెక్ట్గానే అవుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్లో అయితే మన బగారా రైస్ అనేది ప్రిపేర్ అయితే అవుతుంది. ఫైనల్గా అయితే బగారా రైస్ అనేది ప్రిపేర్ అయితే అయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.